వేదికను అలంకరించినటువంటి మా మేనేజ్మెంట్ మిత్రులకు, అలాగే మా ఉపాధ్యాయ బృందానికి, తల్లిదండ్రులకు నా నమస్కారాలు. అలాగే ఇక్కడ కొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు. సాధారణంగా ఒక స్కూల్ మారి ఇంకో స్కూల్ ఇంకో మేనేజ్మెంట్ టేక్ ఓవర్ చేస్తుంది అన్నప్పుడు అనేక సందేహాలు మనసులో ఉంటాయి. అవి తీర్చడానికి మేము ఇక్కడికి రావటం జరిగింది. ఇందాక పెద్దలు చెప్పినట్లు సుదీర్ఘమైనటువంటి అనుభవంతో ఉన్నటువంటి మినర్వా సంస్థ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ని పూర్తిగా అవగాహన పెంచుకొని స్ట్రాంగ్ సిస్టమ్స్ డెవలప్ చేసి వాటన్నిటినీ ఇక్కడ పూర్తిగా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇందాక చెప్పారు మా ప్రజ్ఞా టెక్నాలజీస్ కంప్యూటర్ అని. చాలామందికి అంటే ఏమిటో అర్థమై ఉండకపోవచ్చు. ఉదాహరణకి ఒక స్కూల్ పిల్లవాడు ఈ భూమి మీద వాతావరణంలో వేడి పెరిగిపోతుంది, అందువల్ల కొన్ని సముద్ర తీర ప్రాంతాలు మునిగిపోతాయి అని పేపర్లో చదువుతూ ఉంటారు. ఈ విషయాన్ని పుస్తకంలో చదివితే ఎంతమందికి అర్థమవుతుంది? కొద్దిమందికి అర్థమవుతుంది. అలా కాకుండా శాటిలైట్ ఫొటోస్ ద్వారా ఒక వంద సంవత్సరాల క్రితం మంచు ఖండాల ఫోటో ఎలా ఉండేది, ఇప్పుడు మ మంచు ఖండాల ఫోటో ఎలా ఉంది చూస్తే అక్కడ మంచు కరిగిపోయినట్టు కనిపిస్తుంది. ఆ కరిగిపోయిన మంచు నీరుగా మారి సముద్రంలోకి ప్రవహిస్తుంది. అందువల్ల సముద్రం ఎత్తు పెరుగుతుంది. ఇట్లా ఒక విషయాన్ని ఫొటోస్ ద్వారా, వీడియోస్ ద్వారా స్పష్టంగా చూపించినట్లయితే ఆ సబ్జెక్టు విద్యార్థిలో చాలా స్ట్రాంగ్గా నాటుకుపోతుంది. ఇక్కడ ఎవరైనా విద్యార్థులు ఉన్నారా? విద్యార్థులు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మా ఒక్కొక్కసారి లేచి నిలబెడతావా? నిన్నేం ఇబ్బంది పెట్టను. నీకు సైకిల్ ఉందా? సైకిల్ ఉందా? సైకిల్ ముందుకు తొక్కితే ముందుకు వెళుతుంది, వెనక్కి తొక్కితే వెనక్కి వెళుతుందా? ఎందుకు వెళ్ళదు? సైకిల్ని ముందుకు తొక్కితే ముందుకు వెళుతుంది, మరి వెనక్కి తొక్కితే వెనక్కి వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళదు? లోపల గుర్రాలు అనే ఒక మెకానిజం ఉంటుంది. ఆ గుర్రాలు ఒకవైపే పట్టుకుంటాయి. ఈ విషయాన్ని నీకు నోటితో నేను ఎంతసేపు చెప్పినా నీకు ఎక్కదు, కానీ వీడియో ద్వారా నీకు చూపించి దాని ఇంటర్నల్ మెకానిజం ఎలా పనిచేస్తుంది అనేది మేము మీకు వీడియో ద్వారా చూపిస్తాం. అప్పుడు ఆ ప్రిన్సిపల్ నీ మనసులో గాఢంగా నాటుకుపోతుంది.
మురళి గారు ఒకసారి ఫోన్ చేసి, మనము ప్రజ్ఞా టెక్నాలజీస్ పెడుతున్నాము, మన కంటెంట్ అంతా ఓన్గా డెవలప్ చేయాలి అని ఒకరోజు ఫోన్ చేశారు. అప్పటి నుంచి దాదాపు నేను రెండు నెలల పాటు రాత్రిళ్ళు నేను పనిచేశాను. మన వాడుతున్న టెక్స్ట్ బుక్స్ ఏమిటి, ఆ టెక్స్ట్ బుక్లో ప్రతి టాపిక్కి సంబంధించి మూడు రకాల కంటెంట్స్ డౌన్లోడ్ చేశాను నేను. ఒకటి, ఆ విషయాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసే పీడిఎఫ్ ఫైల్స్ ఏమున్నాయి అనేది డౌన్లోడ్ చేశాను. వాటిని చదివినట్లయితే డీప్ నాలెడ్జ్ వస్తుంది. రెండవది, వాటికి సంబంధించి వీడియోస్ డౌన్లోడ్ చేశాను. ఇందాక చెప్పినట్లు సైకిలు వెనక్కి తొక్కితే ఎందుకు తిరగదు అనేది ఎక్స్ప్లెయిన్ చేయటం మెకానికల్ ఇంజనీర్ కూడా చాలా కష్టం. కానీ ఆ వీడియో చూస్తే ఓహో ఇలా ఉందా, ఇట్లా చేస్తుందా అనే విషయం అర్థమవుతుంది. సో అలాంటి వీడియోస్ అన్నీ డౌన్లోడ్ చేశాను. మూడవది ముఖ్యమైన విషయం ఏంటంటే, మనము చూసాము, చదివాము, కానీ మన మనసులో రికార్డ్ అయిందా లేదా, దీని మీద మనకి గ్రిప్ వచ్చిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలంటే దాని మీద ఒక టెస్ట్ ఉండాలి. సో ఈ టాపిక్ సంబంధించిన ఆన్లైన్ టెస్టులు, వాటి కరెక్ట్ ఆన్సర్స్ ఇవి కూడా కలెక్ట్ చేశాను. ఇవన్నీ కూడా రేపు మీ టీచర్లు మీ పిల్లల్ని ఆ కంప్యూటర్ క్లాసుకు తీసుకువెళ్ళి వాళ్ళకి చూపించి, వాళ్ళకి అవగాహన కల్పించి, వాళ్ళు దాన్ని అర్థం చేసుకున్నారా లేదా తెలుసుకోవడానికి పరీక్ష కూడా నిర్వహిస్తారు. అందువల్ల మిగతా స్కూళ్ళ కంటే బెటర్ ఎడ్యుకేషన్ మేము ఇవ్వగలుగుతాము అనే విషయాన్ని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాము. తర్వాత విషయం ఏంటంటే, సంవత్సరం మొదట్లో పిల్లలందరికీ ఒక పరీక్ష నిర్వహిస్తాం. కొంతమంది చదివే బాగా చదువుతారు, తెలివిగల వాళ్ళు, నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, కానీ వాళ్ళు రాసేది ఎవరికి అర్థం కాదు. సో ఎవరికైతే హ్యాండ్ రైటింగ్ బాగాలేదు అనే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ చేత లూసిడా హ్యాండ్ రైటింగ్ కానీ లేకపోతే ఇంకేదైనా మంచి హ్యాండ్ రైటింగ్ కానీ వాళ్ళ చేత ఒక మూడు నాలుగు నెలలు ప్రాక్టీస్ చేయిస్తాం. ఈ హ్యాండ్ రైటింగ్ బుక్స్ కొనుక్కోమని మీకు చెప్పినప్పుడు పేరెంట్స్ ఇదేంటి మా చేత ఇంకా అదనంగా బుక్స్ కొనిపిస్తున్నారు అని అను ఫీల్ అవ్వద్దు. ఇది విద్యార్థి మంచి కోసం. ఎందుకంటే ఇవాళ పదో తరగతి ఇవాల్యుయేషన్ చూస్తే రెండు మూడు నిమిషాల్లో పదహారు పేజీలు దిద్దేస్తున్నారు. అంత వేగంగా వాళ్ళు దిద్దుతున్నప్పుడు మీ పిల్లవాడు ఏం రాశాడు అనే విషయం ఆ ఇవాల్యుయేటర్కి అర్థం కావాలంటే పిల్లవాడి హ్యాండ్ రైటింగ్ బాగుండాలి. కాబట్టి ముందుగా మేము హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఎవరు సైన్స్లో వీక్గా ఉన్నారు, ఎవరు మ్యాథ్స్లో వీక్గా ఉన్నారు, ఎవరు సైన్స్లో వీక్గా ఉన్నారు, ఈ విషయాల్ని ఒక టెస్ట్ ద్వారా అసెస్ చేసుకుని ఈవినింగ్ ఒక extra period, one and half period అలా పెట్టి ఈ వీక్గా ఉన్న విద్యార్థులందరినీ ఒక రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళు హయ్యర్ క్లాస్కి వెళ్ళాలి అంటే కావాల్సినటువంటి ఫండమెంటల్స్ ఏమిటి అనేది వాళ్ళకి నేర్పుతాం.